ఈ మధ్య కాలంలో మనం ఎక్కడ చూసుకున్నా సరే అదేనండి, యూట్యూబ్లో బాయిల్డ్ ఎగ్ విత్ ఆమ్లెట్ అసలు ఎంత ట్రెండింగ్లో ఉందో అసలు. ప్రతి ఒక్కరు కొంచెం అటు ఇటుగా లేట్ అయినా పర్వాలేదు కానీ ప్రతి ఒక్కరు పోస్ట్ చేస్తున్నారు. సరే, ఇంకా మనం కూడా ఎట్లాగూ సోషల్ ప్లాట్ఫామ్లోనే ఉన్నాం కదా, అందరూ చేస్తున్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? కాకపోతే నా దారి రహదారి అన్నట్టుగా ఎహె వాళ్ళు వీళ్ళు చేసేదేంది, మనం చేసేది, ట్రెండ్ని మనం ఫాలో అయ్యేదేంది, మనం కొత్తగా ట్రెండ్ని సెట్ చేసేద్దాం అనేసి పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ని సో అప్లై చేద్దామనేసి నేనైతే ఇంకా ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. అసలు విషయం ఇదంతా కాదే, యాక్చువల్గా ఏంటంటే ఇవాళ నేనైతే పప్పు చేసిన అనమాట. పప్పు పిల్లలకి ఓన్లీ పప్పుతో అయితే అంతగా బాగుండదు కదా, సో ఇంకా ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది. పప్పు ఆమ్లెట్ కాంబినేషన్ అయితే మాత్రం అదుర్స్ అంటే అదుర్స్ మస్తు ఉంటుంది, నాకైతే మస్తు ఇష్టం అనమాట. కాకపోతే నేను నిన్నది నా ఇది ఎస్టర్డే వీడియో అనమాట, ఎస్టర్డే సాటర్డే కదా, నేను అసలే వెంకటేశ్వర స్వామి భక్తురాలను అనమాట. సో అందుకనేసి ఇంకా పిల్లలు మా ఆయన అయితే తింటారు కదా, వాళ్ళ కోసం అని చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, చక్కగా ఒక గిన్నెలో ఒక ఐదు ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మా ఆయన కూడా ఇంకా డ్యూటీ నుంచి వచ్చే టైం అయింది, ఇంకా ఆయనకు కూడా వేసి పెడితే అయిపోతుంది కదా అనేసి నేనైతే ఆమ్లెట్ స్టార్ట్ చేసిన అనమాట. ముందుగానే టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసేసుకున్నాను అనమాట. సో చక్కగా అవన్నీ చిన్న చిన్నగా చాప్ చేసుకొని గిన్నెలో గుడ్లు అయితే కొట్టేసుకొని ఇంకా ఉప్పు, నేనైతే కారం వేయట్లేదని, ఎందుకంటే పిల్లలు స్పైసీగా ఉంటే తినరు కదా, ఇంకా అందుకనేసి చూస్తున్నారు కదా అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను అనమాట. అల్లం వెల్లిపాయ పేస్ట్ అప్పుడే దంచి పెట్టాను. సో ఇంకా ఓకే చాక్తో నేను కొన్ని కొన్ని వీడియోస్లో చూస్తూ ఉంటాను అనమాట, ఇలా ఇలా అంటూ ఉంటారు, అస్సలు మనకేమో రాలేదనమాట. ఇంకా అది అలవాటు ఉన్న వాళ్ళకైతే వస్తుంది, మనం ఒక్కసారి ట్రై చేయగానే వస్తుంది. సో చూస్తున్నారు కదా, చక్కగా గిలక్ కొట్టేసేసుకొని ఇంకా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా ఆయిల్ వేడైన తర్వాత, ఎందుకంటే మనం ఆయిల్ వేడవకుండా అంటే ప్యాన్ వేడవకుండా మనం ముందే ఆమ్లెట్ వేసామనుకో అస్సలు అంటే అస్సలు రాదనమాట, ఇంత ప్లఫీగా రాదు. సో మనం చక్కగా ఆ ప్యాన్ మొత్తం ఓవర్ హీట్ అయిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టుకొని ఇంకా వేసేసుకుంటే మాత్రం ఆమ్లెట్ చాలా ప్లఫీగా వస్తుంది. చూస్తున్నారా ఎంత ప్లఫీగా వచ్చిందో. సో ఇంకా చాలా టెంప్టింగ్గా ఉంది, కానీ మనం తినలేం కదా, ఏం చేస్తాం. సో మీలో మందికి మీలో ఎంతమందికి ఇట్లా ఆమ్లెట్ వేసుకొని పప్పుతో తినడం అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి.